ఆకాంక్షతో అనేక హామీలు ఇచ్చిండ్రు. ఆరు గ్యారంటీలతో పాటు అనేక హామీలు ఇచ్చిండ్రు. ఈరోజు ఆరు గ్యారంటీల అమలు కోసం ఎన్నో అపసోపాలు పడుతున్నటువంటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకోకుండా దాంట్లో అనేక రంగ అనేక రకాలుగా నిబంధనలని, రైతు రుణమాఫీలో నిబంధనలు పెడుతూ ఇప్పటిదాకా రైతు బంధు ఎవరికి చేయకపోగా మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ప్రతి కుటుంబంలో ఉన్న స్త్రీకి రెండు వేల ఐదు వందల రూపాయలు నెల నెల ఇస్తామని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఏ ఒక్క మహిళకు ఇవ్వకపోగా రెండు వేల రూపాయలను నాలుగు వేల రూపాయలు చేస్తాం పెన్షన్ అని చెప్పినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఏ ఒక్కరికి చేయకపోగా నెలకు నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతిని నిరుద్యోగులను నమ్మించి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా ఎవరికి ఇవ్వకపోగా రెండు లక్షల ఉద్యోగాలని మోసం చేసి ఈరోజు కేవలం జాబ్ క్యాలెండర్ అని ప్రకటించి మరి రెండు లక్షల ఉద్యోగాలకు జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండానే కేవలం ఒక జాబ్ క్యాలెండర్ అని ప్రకటించి మమ అనిపిస్తున్నటువంటి విషయంలో కూడా ఈరోజు అందరూ గమనించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఈరోజు కేవలం రోజు ఒక హైప్ సృష్టిస్తూ ఆ హైప్లో ప్రజలను మభ్యపెడుతూ వాళ్ళని డైవర్ట్ చేస్తూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అధికారాన్ని చెలాయిస్తూ ఉంది. హైడ్రా పేరుతో హల్చల్ చేస్తూ హైదరాబాద్లో అనేక మంది పేదలను వణికిస్తూ ఉంది. ఇవాళ అనేక మంది మధ్యతరగతి కుటుంబాల వాళ్ళను, పేదవాళ్ళను హైడ్రా పేరుతో వణికిస్తూ ఉంది కాంగ్రెస్ ప్రభుత్వం. కేవలం హైప్ సృష్టించి దాని ద్వారా అందరి లోపల అయోమయం సృష్టించి భయభ్రాంతులకు గురి చేసి పేదవాళ్లను, మధ్యతరగతి వాళ్ళను ఇవాళ అనేక రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తుంది. చూసినాం, ఉన్న పళంగా ఇండ్లు కూల్చేసిండ్రు. సో ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఈ భారీ వర్షాల వల్ల జరిగినటువంటి నష్టానికి నష్టపరిహారంగా కేంద్ర ప్రభుత్వం కూడా సహాయాన్ని ప్రకటించిన విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మన జిల్లాలో అనేక పంటలన్నీ కూడా నీళ్ళలో ఇంకా నీళ్ళలో మునిగి ఉన్నాయి. ఇంకా నీళ్ళలో పంట పొలాలన్నీ నీళ్ళలో మునిగిపోయి ఉన్నాయి. మరి రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఇస్తామన్నటువంటి రైతు బంధు ఇప్పటిదాకా ఇవ్వలేదు కదా, రైతులకి కనీసం ఈ పంట నష్ట పరిహారాన్ని వెంబడే చెల్లించాలని చెప్పి నేను ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ఎక్కడెక్కడైతే పంటలు కోల్ పూర్తిగా నీళ్ళలో మునిగి పంటలు కోల్పోయిండో తిరిగి మరి వాళ్ళు నాట్లు వేసుకోవాలన్న పరిస్థితి మరి ఏ విధంగా సహకరిస్తూ తెలియనటువంటి పరిస్థితిలో ఈరోజు రైతాంగం ఉంది. వారిని అందరినీ కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి సందర్భంగా నేను కోరుతా ఉన్నా. అదేవిధంగా are and are సెంటర్లలో Are and are సెంటర్లలో గతంలో are and are సెంటర్లు చేపట్టక రిజర్వాయర్ల కింద ఉన్నటువంటి గ్రామాలు, ముంపు గ్రామాలలో ఎలాంటి సహాయక కార్యక్రమాలు కానీ are and are సెంటర్లు కానీ పను కాకపోవడం వల్ల ఆ యొక్క are and are సెంటర్లలోకి కూడా నీళ్ళు వచ్చి గ్రామాలు ఇంకా నీట మునిగినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి ఇమ్మీడియట్గా అటువంటి are and are సెంటర్లో, పాత are and are సెంటర్లలో ఎక్కడైతే ఇండ్ల నిర్మాణం జరగలేదో గతంలో ఇచ్చిన చోట ఆ ఇండ్ల నిర్మాణానికి ఎంబడే ఒక్కొక్క ఇంటికి ఐదు లక్షలు ఇచ్చి వారికి అంతా కూడా ఇండ్ల నిర్మాణాన్ని వెంబడే చేపట్టాలని చెప్పి ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. కానీ ఇక్కడ ఒకటి ఏంటంటే ఒక తప్పుడు సమాచారాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది. వక్ఫ్ పేరు మీద కొన్ని ఇన్ ఐఎన్డి పార్టీలు కానీ ఎంఐఎం పార్టీ కానీ, అంటే ఇదేదో భారతీయ జనతా పార్టీ ముస్లింలకు వ్యతిరేకంగా ఈ అమెండ్మెంట్స్ తీసుకొస్తుందని, ఈ అమెండ్మెంట్స్ ద్వారా ముస్లింలకు తీవ్ర నష్టం జరగబోతుందని, ముస్లింల భూములు గుంజుకుంటుందని, ఖబ్రస్థాన్లు గుంజుకుంటుందని, మసీదులు గుంజుకుంటుందని, ఇట్లా అనేకమైనటువంటి అపోహలు సృష్టించి రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో ఎలాంటి వాస్తవం లేనటువంటి విషయాన్ని ప్రతి ఒక్క ముస్లింలు గ్రహించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా.